నవోదయ లేదా సైనిక్ కోచింగ్ తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి? నవోదయ లేదా సైనిక్ కోచింగ్ తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నవోదయలోని మేధాశక్తి మెంటల్ ఎబిలిటీ టెస్ట్ వల్ల, అలాగే సైనిక్ ఎంట్రన్స్ టెస్ట్లోని ఇంటెలిజెన్స్ టెస్ట్ వల్ల విద్యార్థి యొక్క లెఫ్ట్ బ్రెయిన్ బాగా డెవలప్ అయి ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగును. ఇంకా ప్రతిరోజు రాసే టాపిక్ టెస్ట్స్ వల్ల విద్యార్థి యొక్క పోటీతత్వము పెరుగును. తద్వారా మునుముందు రాసే ఏ పరీక్షలైనా సునాయాసంగా ఎదుర్కోగలుగుతాడు. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ పోటీ ప్రపంచంలో confidence level, critical thinking ability కలిగిన విద్యార్థులు మాత్రమే విజయం సాధిస్తూ వస్తున్నారు. ఈ అవకాశము మామూలు విద్యార్థులకు లేదు. నిరంతరమైనటువంటి సాధన ద్వారా మాత్రమే సాధ్యమవుతున్నది. కాబట్టి ఉన్నత ఆశలు, ఆశయాలున్న ప్రతి తల్లిదండ్రులు కూడా స్ట్రాంగ్ ఫౌండేషన్ అంటే గట్టి పునాదికై, కాన్ఫిడెన్స్ లెవెల్, క్రిటికల్ థింకింగ్ అబిలిటీకై ఫోర్త్ క్లాస్లో నుంచే ఇలాంటి నవోదయ సైనిక్ కోచింగ్లకు పంపించడము ఎంతో మంచిది. దీని ద్వారా మునుముందు ఎదుర్కోబోయే N T S C, NEET, I I T, I A S లాంటి పోటీ పరీక్షలను కూడా సునాయాసంగా రాయగలుగుతారు. అంతేగాని ప్రాథమిక స్థాయిలో స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇప్పించక పై తరగతుల్లో లక్షలు పెట్టి ఉన్నత చదువులు చదివించినా లేదా శిక్షణ ఇప్పించినా అప్రయోజనం. అంతేగాక పిల్లలు తమ తల్లిదండ్రుల ఆశలు, ఆశయాలు నెరవేర్చలేకపోతున్నామని ఎంతో సంఘర్షణకు గురి కావడం, లేక ఇతర అగత్యాలకు పాల్పడము మనము చూస్తూనే ఉన్నాము. కాబట్టి తల్లిదండ్రులు ఉన్నత ఆశయాలు పిల్లలపై పెట్టుకున్నప్పుడు వారికి కావలసినంత గట్టి పునాదిని ఇప్పించాలని మనవి చేస్తున్నాను.